శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో రష్యా దేశానికి చెందిన వ్యక్తి స్థానికులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. సత్యసాయిబాబా మహాసమాధి దర్శనార్థం ఇక్కడికి విచ్చేశాడు. ఈ క్రమంలో పుట్టపర్తి ప్రధాన రహదారిపై నిల్చుని వాహనాలు ఆపుతూ పాదచారులపై దాడికి దిగుతూ వికృత చేష్టలకు పాల్పడుతున్నాడు. ట్రాఫిక్ పోలీసుగా మారి రోడ్డుపై వెళ్తున్న వాహనాలను అడ్డుకుంటున్నాడు. పట్టణంలో వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ గట్టిగా అరుస్తూ వింత వింతగా ప్రవర్తిస్తుండడంతో స్థానికులు భయాందోళనకు లోనవుతున్నారు. వింత చేష్టలతో విసిగిపోయిన జనం అతను వస్తున్నాడని తెలిస్తే పరుగులు తీస్తున్నారు. వృద్ధులు, చిన్నపిల్లలు దారి వెంబడి నడవాలంటే హడలిపోతున్నారు. ఇంటికి ఏమాత్రం తలుపు తెరిచి ఉంచినా ఎక్కడ ఆ విదేశీయుడు వచ్చి మీద పడిపోతాడో అని మహిళలు గగ్గోలు పెడుతున్నారు. వీసా గడువు ముగిసినప్పటికీ ఇక్కడే ఉంటూ ఇలా వికృత చేష్టలకు పాల్పడుతున్నాడని పోలీసులు స్పందించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
And one.
Good people.